నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much universe. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ప్రజెంట్ ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయో చూద్దాము. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అనుకున్నారండి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంటండి? Queen of wands, nine of cups, king of swords, page of cups, four of pentacles, the Hierophant, the Devil, the Emperor, Judgment, Wheel of Fortune, the Magician, Nine of swords. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ వాండ్స్. మరి ఈ నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, డెవిల్ ఏంటి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. The devil, nine of swords, king of swords. Okay, queen of wands కూడా ఏంటి అసలు? మాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్ ప్రతిదానికి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. క్వీన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే. The ఎంపరర్కి, the డెవిల్కి తీద్దాము. ఓకే అండి. ఎంపరర్కి ఏమనుకుంటున్నారు అసలు? ఓకే అండి. సరే, మనము వీడియోలోకి వెళ్దామండి. ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఇప్పుడు మీ పర్సన్ అయితే ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచనలు ఉన్నాయండి. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ మీరు ఒక రాజు రాణి లెవెల్ అంటే ఒక హోదాలో ఉన్నప్పటికీ మీరు జర జర చిన్న చిన్న విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఏంటంటే వాళ్ళు క్లారిఫికేషన్లో మీరు చాలా మంచిగా గుణవంతులు, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంతకు ముందుకు ఎంత ఉన్నా ఏదో మీ గురించి కొంచెం సాడ్గా అనుకున్నారు. కానీ ఇప్పుడు మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి మంచి గుణవంతులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనకి ఇది ఏంటంటే వాళ్ళు మీరు చాలా గుణవంతులు, మంచి స్టెబిలిటీ లైఫ్ ఉండేటువంటి పర్సన్స్ కూడా మీరు అన్నీ అచీవ్ అయ్యి ఉన్నారు, గోల్స్ అన్నీ అచీవ్ అయ్యి ఉన్నారు మీరు. అంటే ఒక ఇంటిని నిర్మించుకోవచ్చు, జాబ్ వచ్చిండొచ్చు మీకు, ఇంకా ఏదైనా విధంగా మంచి స్టెబిలిటీ లైఫ్ ఫ్యామిలీ పరంగా, కెరియర్ పరంగా మంచిగా స్థిరంగా ఉండేటువంటి పర్సన్స్ మీరని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటా ఉన్నారండి.
ఇంకా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే 24 అవర్స్ చూస్తూ ఉన్నారండి మిమ్మల్ని. ఏంటంటే మీరు ఏమేం చేస్తున్నారు, మీ లైఫ్లోకి ఏం గుడ్ న్యూస్ వస్తున్నాయి, లేదంటే వాళ్ళు ఏమన్నా గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పేసి మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. లేదంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనకి ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్, ఒక న్యూ పర్సన్ లాగా మారి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, ఆ గుడ్ న్యూస్ మీకు చెప్పాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారండి వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మనీ మైండ్, మీ గురించి ఏమనుకుంటున్నారు, మనీ మైండెడ్ పర్సన్గా మారిపోయారు మీరు మొత్తం ఇప్పుడు అని చెప్పేసి తీసుకోవచ్చు. లేదంటే హార్ట్ చక్ర ఓపెన్ అయింది, మీరు తన సొంతం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీరు చెప్తే ఒక 10 మంది వినే స్థాయికి మీరు ఎదిగారు, మీరు ఒక గురుస్థానంలోకి ఎదిగారు అనుకుంటున్నారు. లేదనంటే మీ గురించి మీ దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి పెద్దవాళ్ళ దగ్గర సజెషన్స్, గైడెన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి వాళ్ళు. అసలు ఏంటి అని అంటే డెవిల్ లాగా మీ ఇద్దరి మధ్యలో ఎవరున్నారో కానీ మీరు మంచి లవర్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. లవర్స్ అంటే ఓన్లీ పర్సన్స్ అనే కాదు, ఓకేనండి. ఫ్రెండ్స్కి కూడా తీసుకోవచ్చు, ఇంకా ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు, బ్రదర్ సిస్టర్స్కి అట్లా కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీ మధ్యలో ఇంతకు ముందుకు గొడవలు అయ్యి ఉంటే అదంతా కాదు, మీరు మంచి, మీ మధ్యలో మంచి బాండింగ్ ఉంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు బయటికి మాత్రము మీ దగ్గర ఏం మాట్లాడనట్లు, ఏదో గంభీరంగా, హుందతనంగా, లేదంటే మీరంటే ఇష్టం లేనట్లు ప్రవర్తించినప్పటికీ షాడిస్టులాగా, ఈగోయిస్టులాగా వాళ్ళ మనసులో మాత్రము మీరుంటే అన్నీ, మీరు అన్నీ సక్సెస్ సాధించినటువంటి వ్యక్తులు మీ దగ్గరికి ఓ న్యూ పర్సన్గా మారి రావాలనుకుంటున్నారు. మీ లైఫ్లో ఉంటే వాళ్ళు సక్సెస్ చూస్తా అంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీకు కూడా అంటే మీ ఇద్దరు కలిసి ఇంకా ఏమైనా చేయాలి, చేసేటువంటి పనులు చేయాలి, సక్సెస్ని మీ లైఫ్లోకి చూపించాలి, లేదంటే మీ లైఫ్లో ఉండి వాళ్ళు అన్నీ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇంకో మీరు ఒక గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తిలాగా తీసుకోవచ్చు. స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి వ్యక్తులు ఏదైనా దైవ కార్యాలు కూడా మీరు చేయబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేదంటే మిమ్మల్ని యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అని చెప్పేసి వాళ్ళు రియలైజ్ అయినట్లు కూడా అనుకోవచ్చు. లేదనంటే ఏదైనా వాళ్ళు యూనివర్స్కి మీ గురించి చెప్తున్నట్టున్నారు. అదే ఒక న్యూ పర్సన్గా మారి వెళ్ళాలి నేను, వాళ్ళకి నాకు కలిపినటువంటి యూనివర్స్కి కృతజ్ఞతలనా అంటే మీరు ఏదైనా టెంపుల్లో లేకుంటే స్పిరిచువల్ జర్నీ కోసమే మెయిన్గా కలిసినటువంటి వ్యక్తుల్లాగా కనిపిస్తుందండి. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మీ టైం అయితే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంతకు ముందుకు అదే ఉంది. ఒకవేళ దైవ కార్యాలు మీరేదో చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే యూనివర్స్ కలిపిన బంధము. ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు the magician, మీరు ప్రతి ఒక్కటి ఏదైనా సాధించగలిగేటువంటి పవర్, శక్తి, సత్తా మీ లోపల ఉంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అంటే జాబ్ పరంగా, కెరీర్, మనీ, రిలేషన్, హెల్త్ ప్రతిదీ మీరు సక్సెస్లో ఉండేటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు చాలా ఏడ్ చేసుకుంటున్నారండి మీ గురించి ప్రజెంట్ అయితే. ఎందుకనంటే ఇంతకు ముందుకు మిమ్మల్ని సెకండ్ థింగ్, సెకండ్ ఆప్షన్గా, అంటే మాట్లాడితే మాట్లాడేది, లేకుంటే లేదు అని చెప్పేసి పెట్టారు. కానీ ఇప్పుడు ఎందుకు నేను అట్లా పక్కకు పెట్టాను, సెకండ్ థింగ్గా ఫస్ట్ ఏది ఇంపార్టెన్స్ ఎందుకు ఇవ్వలేదు, ఇంత మంచి వ్యక్తులు కదా, నేను ఇన్ని రోజులు ఎందుకు గుర్తించలేదు, వాళ్ళొక గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తులు, ఒక దైవిక పరంగా ఉండేటువంటి వ్యక్తులు, అన్నీ మంచిగా బెనిఫిట్స్ అంటే ప్రతిదీ వాళ్ళు లైఫ్లో సాధించినటువంటి వ్యక్తులని నేను పక్కకి ఎందుకు పెట్టాను అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు మీ గురించి అయితే బాధపడుతూ ఉన్నారండి. ఇప్పుడు మీకు ఒకవేళ ఇలా కాకుంటే ఇంకో విధంగా ఏంటంటే వాళ్ళు మీకు వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఉన్నప్పటికీ మీకైతే మీకు కూడా ఇంకో స్థానం ఇవ్వాలి అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. మీకు ఏదైతే అది మీకు సెకండరీ ప్లేస్ ఇచ్చి ఉంటే ఇప్పుడు మొదటి ఇంపార్టెన్స్ మీకు ఇవ్వబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేదనంటే వాళ్ళు ఎన్ని ఉన్నప్పటికీ మిమ్మల్ని కూడా ఇక్కడ నుంచి చూసుకోవాలి అనేటువంటిది అనుకోవచ్చండి. ఈ టూ టైప్స్ తీసుకోవచ్చు. మీకు ఏది ఇష్టం, మీకు ఏది కనెక్ట్ అయితే అది తీసుకోవచ్చు. వాళ్ళైతే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇక చూడండి అండి, మీకు 8 అవర్స్ 8 డేస్లో కూడా వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే వాళ్ళు జర్నీ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇగో మీరేమో ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారంట. అంటే మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి సర్కిల్ ఏర్పాటు చేసుకున్నారంట. వాళ్ళు అదే గమనిస్తున్నారండి. కంపల్సరీ వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే మీ లైఫ్లో లేదని చెప్పేసి ఆర్భాటంగా వేరే వెళ్ళారో తప్పకుండా అవన్నీ తీసుకొని నేనే వెళ్దాము అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కంపల్సరీ మీ దగ్గరికి అయితే వాళ్ళు వచ్చేదే చూపిస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంతటితో మనం రీడింగ్ ఎండ్ చేద్దాము.
వాళ్ళు మీ పట్ల రియలైజ్ అయ్యారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ ఎవరిదో, ఎందుకు కనెక్ట్ అయ్యిందో, మీదా కాదా అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్ ఈవినింగ్ ఇస్తానండి రీడింగ్ నేను. ఈవినింగ్ నిన్న కొంతమందికి పెండింగ్ ఉంది, ఒక 2 మెంబర్స్కి ఏమో ఇస్తానండి ఈరోజు. మీరు ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఇస్తానండి. మీరు ఇప్పుడు నేను వచ్చాకనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఆడ టైం అదవుతుందండి. నిన్న ఏమైందంటే నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత 5:30 తర్వాత వాళ్ళు అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని అప్పుడు తీసుకోవాలని అంటే కాస్త వాళ్ళకు ఇవ్వడానికి లేట్ అయింది. మీరు ముందే డే టైంలోనే నా ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇదే, వాట్సాప్ నెంబర్ ఇదే, కాల్స్ కూడా ఇదేనండి. ఈ జట్టి శివలీల అని వస్తుందండి నేము. మీరు 111 పే చేసి మీరు ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి, వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకి, కాల్స్ చేయొద్దండి, చేసినా నేను ఎత్తను. మీరు లంచ్ అవర్లో నేను అట్లా చూసుకుంటాను. మీరు మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టిండు అనుకోండి, ఈవినింగ్ రాగానే మీకు ఒకరికొకరికి 5:30 నుంచి ఇస్తానండి. మీరు అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుని అప్పుడు అని అంటే నిన్నట్లాగా పెండింగ్ పడుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ, మీకు ఇంకా ఇక నుంచి కొత్తగా ఉండబోతుందంట. మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ అంటుంది. ఎస్, మీరు స్ట్రాంగ్గా ఉండండి. Okay, no need to worry. ఇంతకు ముందుకు అంటే మీరు వరీ అయినందుకే కదా వీడియో చూసేది, అందుకనే. There is something better, no need to worry, there is something better. Ask your angels. మీరు ఏంజిల్స్ని గైడెన్స్ అడగమంటున్నారు యూనివర్స్. ఆపర్చునిటీ మీకు రాబోతుంది, అవకాశాలు మీకు రాబోతున్నాయి. Choose a new direction, అంటే మీరు పాజిటివ్లో ఉండండి, పాజిటివ్ జరుగుతుంది అనేటువంటిది యూనివర్స్ చెప్తా ఉందండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకు చూద్దామండి ఏంజల్ నెంబర్స్ ఏమి ఇస్తారో. 3 అండి, మళ్ళీ 3 వచ్చింది. Thank you so much universe. 2 3 3 2 5 4.
1 6 2 22 33 11. Okay, thank you so much universe. 111 అండి. లైఫ్లో మీరు నెంబర్ 1గా ఉండబోతున్నారు అనేటువంటిది తెలుస్తుందండి. ఓకే అండి, కంగ్రాచులేషన్స్. మరి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 555 అని టైప్ చేసి క్లెయిమ్ చేసుకోండి. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 111కి 3 క్వశ్చన్స్ చెప్తానే ఉన్నాను. మళ్ళీ ఎంత ఫీ, ఎంత ఫీ, ఎంత, మీరు 111కి ఎంట్రీ అయిన తర్వాత మీకు కావాలనిపిస్తే మళ్ళీ పే చేసి రీడింగ్ తీసుకోండి. ఓన్లీ ఎట్లుంటుంది అనేది మీకు తెలుస్తుంది కదా ఆప్షను. 111కి 3 క్వశ్చన్స్. మీకు రీడింగ్ నచ్చితే కంటిన్యూ చేసుకోవచ్చు, లేదంటే అంతవరకు ఎన్నో డబ్బులు ఎక్కడెక్కడనో పెడుతున్న 111కే కదండి. ఓకే, మీదేనా కాదా అనుకుంటే తప్పకుండా ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇదే. మీరు పే చేసి వాట్సాప్కి కూడా ఇదే నెంబర్ ఉంది, వాట్సాప్కి సెండ్ చేయండి అండి. ఓకే అండి, పాజిటివ్లో ఉండండి. మా పర్సన్ నాకు అనుకూలంగా మారినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి పాజిటివ్లో ఉండండి. మీ పర్సన్ మీకు పాజిటివ్లో మారుతుంటారండి. నెగిటివ్ థింకింగ్స్ తీసేయండి. ఏ దానికి, ఏ వస్తువు పట్ల, ఏ మనిషి పట్ల, ఏ పని పట్ల మీకు ఆ పని చేస్తే కాదులే, ఇంకా అది ఎప్పుడు నష్టమే వస్తుంది, ఇట్లాంటి ఆలోచనలు ఉన్నప్పుడు ఏదైనా సరే పాజిటివ్ ఆలోచనకి మీరు చేంజ్ అవుతాయి. అది కూడా మనకి యూనివర్స్ పాజిటివ్గా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. ఉండేదల్లా మన మనసు లోపలనే ఉంటుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.